ఈ కర్టన్స్ ప్రొవైడ్ చేసేటప్పుడు రెండు పద్ధతుల్లో మనం కర్టన్స్ అనేది ప్రొవైడ్ చేసుకు ఈ కర్టన్స్ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు విండో సైజ్ బేస్ చేసుకుని మనం విండో లెవెల్లోనే కర్టన్ కనుక పెట్టుకునేటట్లయితే ఆ విండో కర్టన్ అనేది ఆ, పైన బ్రాకెట్స్ విత్ పైపింగ్ సిస్టమ్ తోటి curtain brackets with curtain pipes వాటికి సంబంధించిన ఎండ్ బ్రాకెట్స్ కూడా పెట్టుకుని ఎండ్ క్యాప్స్ కూడా పెట్టుకుని మనం అది ప్రొవైడ్ చేసుకుంటాం అలా ప్రొవైడ్ చేయడం వల్ల మనం విండో లెవెల్లో ప్రొవైడ్ చేసుకున్నటువంటి కర్టన్స్ ఆ యొక్క లెవెల్కి మ్యాచ్ అయ్యే విధంగానే మనం పెట్టుకోవడం జరుగుతుంది అలాగే విండో సైజ్ కనుక మనం glass window big size glass windows కనుక మనం ప్రొవైడ్ చేసుకుని బిగ్ సైజ్ విండోస్ కనుక మన హాల్స్లో ప్రొవైడ్ చేసుకున్నట్లయితే వాటికి సంబంధించినటువంటి కర్టన్స్ అనేవి సీలింగ్ లెవెల్లోనే మనం పెల్మెట్ ప్రొవిజన్ అనేది ఫాల్ సీలింగ్ వర్క్ చేసేటప్పుడే వుడెన్ పెల్మెట్ సిస్టమ్ అనేది మనం ప్రొవైడ్ చేసుకుంటాం ఆ వుడెన్ పెల్మెట్ అనేది తయారు చేసిన తర్వాత మనం ఏదైతే సీలింగ్ నుంచి మనం కర్టన్ అనేది ప్రొవైడ్ చేస చేయదలుచుకున్నామో దానికి సంబంధించినటువంటి మెకానిజం అంతా కూడా ఆ వుడ్ మెటీరియల్కే ఫిక్స్ చేయడం జరుగుతుంది వాటికి సంబంధించినటువంటిది ఆ కర్టన్ బ్రాకెట్స్ కానీ ఆ కర్టన్ మెకానిజం ఏదైతే స్లైడింగ్ బ్రాకెట్స్ ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్గా మనం కర్టన్ వాళ్ళని పిలిపించుకుని వాళ్ళతోటి ఒకసారి మనం ఎస్టిమేషన్ అంతా తీసుకుని ముందుగానే ప్లాన్ చేసుకోవాలి ఈ యొక్క ఫాల్ సీలింగ్ వర్క్ నిర్వహించుకునేటప్పుడే మనం కర్టెన్స్ ఏ ఏ ప్రదేశాల్లో ఎలాంటి కర్టెన్ మనం ప్రొవైడ్ చేసుకోబోతున్నాము అనే విషయాన్ని ముందుగానే మనం నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే ఫాల్ సీలింగ్ లెవెల్లో మనం కనుక ఒకవేళ కర్టన్కి సంబంధించినటువంటి పెల్మెట్ ప్రొవిజన్ చేయనట్లయితే ఫుల్ హైట్ కర్టన్ అనేది తీసుకునేదానికి వీలు కాదు అది ఫాల్ సీలింగ్ లెవెల్లో పెల్మెట్ ప్రొవిజన్ చేసి అక్కడ వుడ్ వర్క్ తోటి మనం ఆ పెల్మెట్ ప్రొవిజన్ వుడ్ వర్క్తో కనుక మనం ప్రొవైడ్ చేసినట్లయితే మాత్రమే మనం అక్కడ ఫుల్ హైట్ సీలింగ్ లెవెల్ నుంచి కర్టన్ అనేది ప్రొవైడ్ చేసుకోగలుగుతాం ఇలా కర్టన్ ప్రొవైడ్ చేసేటప్పుడు దానిలో టూ లేయర్స్లో మనం కర్టన్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం ఒకటి షీర్ కర్టన్ అంటారు ఇంకొకటి బ్లాక్అవుట్ షీర్ కర్టన్ అనేది మీడియం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది సో బ్లాక్అవుట్ కర్టన్ అనేది మన విజన్ని ఫుల్గా బ్లాక్ చేస్తుంది అంటే ఈ టూ లేయర్స్ కర్టన్స్ మనం ఎందుకు ప్రొవైడ్ చేస్తామంటే నైట్ టైం ఎప్పుడైనా మనకు కావాలి అనుకున్నప్పుడు మనం ఫుల్ విడ్త్లో ఫుల్ దీనిలో కర్టన్ అనేది ప్రొవిజన్ చేయగలుగుతాం అలాగే ఈ కర్టన్ చేసేటప్పుడు బ్లాక్అవుట్ కర్టన్ షీర్ కర్టన్ రెండు రకాలుగా పెట్టుకోవడం వల్ల మన యొక్క లైటింగ్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం మన ఇంటి లోపల వచ్చేటువంటి లైటింగ్ ఏదైతే ఉన్నదో ఆ లైటింగ్ అనేది సపోజ్ షీర్ కర్టన్ కనుక మనకి అవసరం అనుకుంటే పార్షియల్ లైటింగ్ కావాలన్నప్పుడు షీర్ కర్టన్ మాత్రం పెట్టుకుని బ్లాక్అవుట్ కర్టన్ పక్క జరిపేస్తాం సో దీనివల్ల ఆ యొక్క రూమ్ అంబియన్స్ కూడా చాలా రిచ్గా ఉంటుంది అలాగే మనకు లైటింగ్ ఆ వెంటిలేషన్ అనేది కూడా ప్రాపర్గా ఉంటుంది అలాగే మనకు అవసరం లేని సందర్భాల్లో ఫుల్ బ్లాక్అవుట్ కర్టన్ పెట్టేసేసుకుంటాం సో that మనకు బయట నుంచి విజన్ అనేది కూడా ఫుల్గా బ్లాక్అవుట్ అవుతుంది ఈ విధంగా మనం ప్రొవైడ్ చేసుకుంటాం.